హాయ్ అండి, ఎలా ఉన్నారు? బబుల్ వ్లాగ్స్కి 1000 Subscribers వచ్చారు. Thank you so much మీ అభిమానానికి. అంటే నేను కాకుండా బబుల్కి ఇంకొక 1000 ఫ్యాన్స్ ఉన్నారంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది.
నిన్ను చూడ్డానికి 1000 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు బబుల్. నువ్వంటే ఇష్టమంట, అందుకని 1000 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నీకు తెలుసా? వెళ్దాం బాల్కనీలోకి వెళ్దాం పద. ముందు నీ పని నువ్వు కానిచ్చేద్దాం పద.
బబుల్ని రోజు మార్నింగ్ బాల్కనీలోకి తీసుకెళ్ళాలి. ఇంకా ఈరోజు బబుల్ ట్రీట్ కోసం నేను వాల్నట్స్ ఆర్డర్ చేశాను. అది కాకుండా ఇంట్లో బ్లూబెర్రీస్ ఆల్రెడీ ఉన్నాయి. సో ఈరోజు వాల్నట్ అండ్ బ్లూబెర్రీ ట్రీట్ అనమాట బబుల్కి. ఇదిగోండి వాల్నట్స్ కట్ చేసి పెడుతున్నాను. వాల్నట్స్ తినేసిన తర్వాత బ్లూబెర్రీస్ ఇచ్చాను. బ్లూబెర్రీస్ బాగా నచ్చి దానికి డ్యాన్స్ చేస్తుంది చూడండి. డ్యాన్స్ చేసిన తర్వాత మళ్ళీ నాకు ముద్దు కూడా ఇస్తుంది చూడండి ఆనందంలో.
Thank you.
Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే 93% వ్యూవర్స్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, వీలైతే మీరు కూడా చేసుకోండి.